సాంఘిక జానపద రెండు ఛాయలు ఉన్న డబ్బింగ్ చిత్రం కొండవీటి దొంగ 1958 జనవరి 12న విడుదలయ్యింది. దీనికి మూలమైన తమిళ చిత్రం నీలమలై తిరుడన్ 1957 సెప్టెంబర్ 20న విడుదలయ్యింది. తమిళంలో దేవర్ ఫిలిమ్స్ పతాకంపై చిన్నప్ప దేవర్ ఈ చిత్రాన్ని నిర్మిస్తే తెలుగులోకి రవి ఫిలిమ్స్ వాళ్లు డబ్బింగ్ చేశారు. దర్శకుడు చిన్నప్ప దేవర్ సోదరుడు ఎంఏ తిరుముగం. ఈ సినిమా కథేమిటంటే, అనగనగా ఒక మంచి అన్నగారు. ఆ అన్నగారికి ఒక తమ్ముడు రఘుపతి, చెల్లెలు లక్ష్మి, ఆమె భర్త చలమయ్య. ఆ అన్నగారికి ఒక కొడుకు కూడా ఉంటాడు. పెరిగి పెద్దయ్యాక ఆ కొడుకే కొండవీటి దొంగ అవుతాడు. అతడే ఈ కథకి హీరో కూడా. చెల్లెలు లక్ష్మికి ఒక కూతురు పంకజం. పెరిగి పెద్దయ్యాక ఈమె ఈ కథలో హీరోయిన్. కథలోని అసలు మలుపులేమిటంటే, అన్నగారి మంచితనాన్ని అలుసుగా తీసుకుని తమ్ముడు రఘుపతి ఆస్తిని ఇష్టమొచ్చినట్లు ఖర్చు చేస్తుంటాడు. అదేమిటి అని అడిగిన అన్నగారిని బెదిరించి ఊళ్ళో నుంచి గెంటేస్తాడు. ఆ అన్నగారు తన కొడుకుని చెల్లెలు లక్ష్మి ఇంట్లో అప్పగించి తను అడవుల్లోకి వెళ్ళిపోతాడు. ఈ విషయం తెలిసిన రఘుపతి దొంగల ముఠా రూపంలో చెల్లెలు లక్ష్మి ఇంటి మీదకి దండెత్తుతాడు. లక్ష్మి, ఆమె భర్త చలమయ్య తమ కూతురు పంకజాన్ని మేనల్లుణ్ణి తీసుకుని అడవుల్లోకి పారిపోతారు. పరిస్థితుల ప్రభావంతో నలుగురు ఒకరికొకరు తప్పిపోతారు. కాలగమనంలో 10 ఏళ్లు గడుస్తాయి. అప్పటికే తమ్ముడి మీద దండెత్తడానికి ఒక కూటమిని తయారు చేస్తున్న అన్నగారి దగ్గరకు ఆయన కొడుకు చేరుకుంటాడు. వాళ్లు తండ్రి కొడుకులు అని ఇద్దరికీ తెలీదు అప్పటికి. ఆ కొడుకే తిరుగుబాటు దళానికి నాయకుడు కొండవీటి దొంగ అవుతాడు. ఈ కొండవీటి దొంగ తన బాబాయి రఘుపతి దుర్మార్గాలకు ఎలా అడ్డుకట్ట వేశాడు, తలా ఒక దిక్కు అయిన అన్నగారి కుటుంబం, చెల్లెలు కుటుంబం మళ్లీ ఎలా కలుసుకున్నారు అనేది మిగతా కథ. తమిళంలో ఈ సినిమాకి సంగీతం సమకూర్చింది కెవి మహదేవన్. డబ్బింగ్ చిత్రానికి సంగీతం ఎస్ఎల్ మర్చెంట్, ఎంఎస్ శ్రీరామ్ అయితే రమేష్ నాయుడు గారు పర్యవేక్షించారు. ఈ చిత్రంలో టైటిల్ పాత్ర హీరో కొండవీటి దొంగగా రంజన్, హీరోయిన్ కొండవీటి దొంగ మరదలు పంకజంగా అంజలీదేవి, ఆమె తల్లిదండ్రులు అంటే కొండవీటి దొంగ మేనత్త మేనమామలుగా కన్నాంబ, తంగవేలు, కొండవీటి దొంగ తండ్రి మంచివాడైన అన్నయ్యగా ఈఆర్ సహదేవ్, విలన్ రఘుపతిగా పిఎస్ వీరప్ప మొదలైన వారు నటించారు. ఇక్బాల్ అనే గుర్రం, టైగర్ అనే కుక్క ఈ సినిమాకి ప్రత్యేక ఆకర్షణలుగా నిలిచాయి. తమిళంలోనూ తెలుగులోనూ కూడా చక్కటి విజయం సాధించింది కొండవీటి దొంగ చిత్రం.